श्रीसूर्यनारायणा मेलुको हरिसूर्यनारायणा श्रीसूर्यनारायणा मेलुको हरिसूर्यनारायणा పొడుస్తూ భానుడు పొన్న పువ్వు చాయ పొన్న పువ్వు మీద పొగడ పువ్వు చాయ పొడుస్తూ భానుడు పొన్న పువ్వు చాయ పొన్న పువ్వు మీద పొగడ పువ్వు చాయ శ్రీ సూర్యనారాయణ హరి సూర్య నారాయణ ఉదయిస్తూ భానుడు ఉల్లి పువ్వు చాయ ఉల్లి పువ్వు మీద ఉగ్రాంపు పొడి ఛాయ ఉదయిస్తు భానుడు ఉల్లి పువ్వు ఛాయ ఉల్లి పువ్వు మీద ఉగ్రాంపు పొడి చాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ भानु कम्बपुवचाय कम्बपुवीद काकरिपूचाय गडिक्ति भानु कम्बपुवचाय कम्बपुवूीद काकरिपूचाय श्रीसूर्य नारायणा मेलुको हरिसूर्य नारायणा जामेक्कि भानु जाजिपुवय जाजिपुवी संपङ्गिपूचाय जामिक्कि भानु जाजिपुवूचाय जाजिपुवी श्री सूर्य नारायण मेलुको हरिसूर्य नारायणा मध्याह्न भानु मल्लेपुवय मल्लेपुवी मङ्केन्नपूचाय మధ్యాహ్న భానుడు మల్లె పువ్వు చాయ్ మల్లె పువ్వు మీద మంకెన్న పూచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ మూడు జాముల భానుడు ములగ పువ్వు ఛాయ ములగ పువ్వు మీద ముత్యంపు పొడిచాయ మూడు జాముల భానుడు ములగ పువ్వు చాయ్ ములగ పువ్వు మీద మూత్యంపు పొడిచాయ శ్రీ సూర్యనారాయణ మేలుకో హరి సూర్యనారాయణ అస్తమాన భానుడు పువ్వు ఛాయ ఆవ పువ్వు మీద అద్దంపు ఛాయ అస్తమాన భానుడు పువ్వు చాయ ఆవ పువ్వు మీద అద్దంపు ఛాయ శ్రీ సూర్య నారాయణ హరి సూర్య నారాయణ వాలుతూ భానుడు పువ్వు చాయ వంగ పువ్వు మీద వజ్రంపు ఛాయ వాలుతూ భానుడు వంగవ్వుచాయ వంగ పువ్వు మీద వజ్రంపు పొడిచాయ శ్రీ సూర్య నారాయణ మేలుకో హరి సూర్య గుంకుతూ భానుడు గుమ్మడి పూచాయ గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడిచాయ గుంకుతూ భానుడు గుమ్మడి పూచాయ గుమ్మడి పువ్వు మీద కుంకంపు పొడిచాయ ஸ்ரீசூரியன மேலுக்கோ ஹரிசூரியனா ஹரி மேலுக்கோ ஹரிசூரிய